మిర్యాలగూడ రోడ్డు నుండి ప్రకాశం బజార్కి వెళ్లే దారిలో వర్షపు నీరు నిలిచిపోయి స్థానికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు షాపుల ముందు పెద్ద ఎత్తున వర్షపు నీరు నిలవడంతో వ్యాపారం జరగక వ్యాపారులు నష్టపోతున్నారు. నల్గొండ పట్టణంలోని ఇక్బాల్ మీనార్ నుండి కలెక్టరేట్ వైపు వెళ్లే ప్రధాన రహదారి నుండి ప్రకాశం బజార్లోని కూరగాయల మార్కెట్లోకి వెళ్లే రహదారిపై వర్షపు నీరు నిలిచి చెరువును తలపిస్తోంది. ప్రధాన రహదారి ఎత్తు ఉండడం, ప్రకాశం బజార్ వైపు వెళ్లే దారి ఒకవైపు లోతు ఉండి మరోవైపు ఎత్తుగా ఉండడంతో మధ్యలో వర్షపు నీరు నిలిచి చెరువులా మారింది. దీంతో ప్రతినిత్యం ఆ రోడ్డు మీదుగా రాకపోకలు సాగించేవారు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. కూరగాయల మార్కెట్కు వెళ్లేవారు, పాఠశాలలకు వెళ్లి వచ్చేవారు వర్షపు నీటిలో నుండే నడుస్తూ ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు దుకాణాల ముందే నీరు నిలవడంతో దుకాణాలలోకి కస్టమర్లు రాక, వ్యాపారం జరగక వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారు. మరికొందరు వ్యాపారులైతే ఏకంగా దుకాణాలని ఖాళీ చేసేశారు. అంతేకాకుండా వర్షపు నీరు రోజుల తరబడి నిలిచి ఉంటుండడంతో అందులో దోమలు పెరిగి చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాప్తి చెందుతున్నాయని, వర్షాకాలం సీజన్ కావడంతో దోమలు పెరిగి రోగాల పాలయ్యే ప్రమాదం ఉందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. డీఈఓ కార్యాలయం నుండి కలెక్టరేట్ వరకు జరుగుతున్న ప్రధాన రోడ్డు అభివృద్ధి పనులలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీ నిర్మాణం చేస్తే సమస్య సమసిపోయే అవకాశం కనిపిస్తోంది. ఇదే కాకుండా కూరగాయల మార్కెట్కు వెళ్లే దారిలో పెద్ద డ్రైనేజీ ఉంది. వర్షపు నీటిని ఆ డ్రైనేజీకి మళ్లించినా సరే ఈ సమస్య సమసిపోయే అవకాశం ఉంది. అధికారులు స్పందించి ఈ సమస్యకు తక్షణమే పరిష్కారం చూపాలని స్థానిక ప్రజలు, వ్యాపారులు కోరుతున్నారు.
ప్రకాశం బజార్ దగ్గర ఇక్బాల్ మినార్ ఎమ్మెల్జీ పోయే రోడ్ ప్రాంతంలో మూలమర్త కూరగాయల మార్కెట్ పోయే తొవ్వ ఉన్నది. చాలా భీభత్సమైన పరిస్థితి సార్ ఇక్కడ. దాదాపు 2 ఇయర్స్ నుంచి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా షాప్స్ ఉన్నాయి ఇక్కడ, మాది సర్వీస్ సెంటర్ ఉంది, నాదో బైక్ మెకానిక్, ఇందులో చాలా షాప్స్ అందరూ వచ్చిర్రు, శానిటరీ షాప్. ఇంకోటి కాకుంటే లేడీస్ అందరూ కూడా కూరగాయల మార్కెట్కు పోయేటువంటి షార్ట్ కట్ దారి ఇది. చాలా ఇబ్బంది అవుతుంది. వర్షం పడ్డదంటే ఒక పెద్ద చెరువులా తయారవుతుంది. అందరు షాపులలో నీళ్ళు పోతున్నాయి. మొన్నటిదాకా 2 షాపులు ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు, పక్క దాంట్లోకి వెళ్ళారు. చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది ఎదుర్కొ. దయచేసి అధికారులు ఎవరన్నా స్పందించి దీని గురించి మీరు తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మేము షాప్లో అందరం కలిసి దయచేసి స్పందించాలి సార్ నాయకులు కూడా.
నా పేరు గాదె వినోద్ రెడ్డి. మేము 25 సంవత్సరాల కింద ఇక్కడ బిల్డింగ్ కట్టాము. సో ఇక్కడ ఏంటంటే అప్పుడు ఇక్కడ ఇటు సైడ్ ఉన్నటువంటి మెయిన్ రోడ్డు డౌన్ ఉండేది, బాగా లేపడం వల్ల నీళ్ళని వచ్చి ఇక్కడ జమ అవుతున్నాయి. అటు కూడా అప్ అయింది కాబట్టి అటు కూడా పోవట్లేదు. ఇప్పుడు మేము ముఖ్యంగా వినతి చేసేది ఏంటంటే ఆ రోడ్డు కట్ చేసి అటు డౌన్ చేయాలి. ఎందుకంటే అటు మోరీ ఉంది కాబట్టి అటు మోరీలోకి పెట్టేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి. లేదంటే ఇంకా డ్రైనేజ్ కూడా ఇక్కడ మొదలు పెట్టలేదు. ఇటు సైడు డ్రైనేజ్ మొదలు పెట్టినా కూడా అటు అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి వెళ్ళిపోతాయి నీళ్ళు. అదన్నా ఇదన్నా చేయాలని చెప్పేసి నేను కమిషనర్ కూడా కలవడం జరిగింది. కమిషనర్ పట్టించుకోవట్లేదు, పైసలు ఏమంటారు కానీ ఆ కోట్ల కోట్ల వేరే కాడ ఖర్చు పెడుతున్నారు. ప్రజలకు ఉపయోగపడే ఈ కూరగాయల మార్కెట్ కాడికి పోయే వ్యక్తులకు ఉపయోగం లేకుండా ఉన్నది ఇక్కడ. మరి దీన్ని ఇమ్మీడియట్గా నేను కమిషన్ దృష్టికి తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా పెట్టడం జరిగింది ఈ యొక్క విషయాన్ని. మరి వారు కూడా ఏం పట్టించుకుంటలేరు. దయచేసి మరి ఆఫీసర్లు అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ ఇబ్బంది కలగకుండా 2-3 సార్లు యాక్సిడెంట్ కూడా అయినాయి ఇక్కడ ఈ నీళ్ళల్లో, వాళ్ళు వస్తే పడిపోవడం జరిగింది. మరి అందుకనే ఇప్పుడు ఇక్కడ ఉన్న షాప్స్ కూడా ఖాళీ అయిపోయినాయి. మాకు షాప్స్ అన్నీ బందే ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ పెద్ద రష్ ఉంటుంది, రద్దీ ఉంటుంది కాబట్టి మరి ఇమ్మీడియట్గా చర్య తీసుకొని మరి అధికారులు చర్చించి దీనిపై ఎమ్మడే స్పాంటేనియస్గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ మా ఇల్లు ఉందండి. ఇక్కడ మార్కెట్ పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మా పిల్లలు ఆల్రెడీ నేను కూడా ఒకసారి పడిపోయింది, ఇక్కడ దెబ్బ తాకింది. మాకు కారు కూడా ఉంది, ఇక్కడ పోవడానికి ఇబ్బంది అవుతుంది. మాకు గల్లీ లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది మా కూరగాయ మార్కెట్ పోవడానికి దారి. అది కొంచెం పడిపోతున్నాం, పడుతున్నాం, దెబ్బలు తాకుతున్నాయి. దయచేసి పై అధికారులు ఎవరు ఉంటే కొంచెం మా రోడ్డు సైడ్ కొంచెం చూడగలరని కోరుతున్నాం.